త్రీణి చత్వారి పంచ షడు సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ప్రాణముఖస్థిష్టం. ఓం సప్తమే అగ్నే సప్త సప్తరిష్ట సప్తఋషయ సప్తధామ సప్తహోత్రా సప్తరాత్రా యజంత సప్తయోనేరాపురస్తా
అందరూ కూడా చెప్పండి. అగ్నయే సప్తవత ఇదం నమమ.
సప్తమత ఇదం నమమ.
అందరికీ కూడా భక్తులందరూ కూడా పూర్ణాహుతి నమస్కారం చేసుకోండి. పూర్ణాహుతి అంటే పూర్ణమైనటువంటి ఆహుతి. మనం ఇచ్చేటటువంటి ఇప్పటిదాకా చేసినటువంటి హోమాలన్నీ కూడా
ఓం
ఓం పూర్ణాహుతిపరాంజుహోతి సర్వం మే పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అధోయం మే పూర్ణాహుతి. అస్యామేవ ప్రతిష్టతి, అస్యామేవ ప్రతిష్టతి. ఓం వసోర్ధారా
ఓం
ఓం ధారాంజుహో దివసార్మేధారాశతి శివ ఏషా హోగితే కృతస్య వా
ఓం వసోర్ధారాంజుహోతి సర్వదేవాయేషాహూయతే
కృతస్య వా ఏనమేషారారాముష్మిన్ లోకే.
కృపయా దేవ శరణాగతవత్సల. చెప్పండి అన్యథా శరణం నాస్తి. అందరూ చెప్పండి, శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి పరమేశ్వరి అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయ ఇతి మాం మత్వా క్షమస్వ రక్షంతి పరమేశ్వరి ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
పరమేశ్వరి అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా వాసూర్య ఇతి మాం మత్వా క్షమస్వ రక్షంతి పరమేశ్వరి పురస శిరస దృష్ట్యా మనస రజస తథా అభ్యాం బుద్ధిం శ్రియం పరం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన ప్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
మనకి కనిపించే కళ్ళకి, మన కళ్ళకి కనిపించేటటువంటి దేవుడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. అందరూ కూడా చెప్పండి, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అందరూ కూడా మిగిలిన
గౌరీ అన్న.
సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. రాజకీయ స్తరే అఖండ దిగ్విజేతా సిద్ధి ద్వారా ఉన్నత యోగ్య అధికార యోగ్యతా ఫల సిద్ధిరస్తు. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.